వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది కొట్టండి. హలో ఫ్రెండ్స్, నేను మీ Golden Vamsi, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న టైల్స్ మొత్తం రామదూత టైల్స్ అండి. సో ఇది వచ్చేసరికి అడ్రస్ వచ్చేసరికి గోరంట్ల ఓసన మందిర్ ఆపోజిట్లో ఉంటుంది ఈ షోరూమ్ వచ్చేసరికి. సో ఇక్కడ వచ్చేసరికి చాలా రకాల మోడల్స్ అనేది ఉన్నాయి. సో గ్లాసీ ఫినిషింగ్ చూపిస్తున్నాను, ఇప్పుడు మీరు చూస్తున్న గ్లాసీ ఫినిషింగ్. ఇది వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి. అంటే హౌస్ అనేది ఒక మనది రిచ్గా కనపడాలంటే మాత్రం ఇలాంటి టైల్స్ పడితే మాత్రం సూపర్గా ఉంటుందండి. సో మీకు బేసిక్ మోడల్స్ కూడా నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు నేను చూపించే బేసిక్ మోడల్స్ అండి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, మేము ఇక్కడే ఈ షాప్లోనే మేము టైల్స్ అనేది కొనడం జరిగింది. నేను వచ్చేసరికి అంటే నేను గుంటూరు మొత్తం కూడా సరౌండింగ్స్ చూశాను, టైల్స్ కోసం ప్రతి షాప్ కూడా వెళ్ళాను. సో ఏ షాప్లో కూడా నాకు తగ్గట్టు నాకు టైల్స్ అనేది నచ్చలేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి పార్కింగ్ ఏరియా అవ్వచ్చు, లేదంటే వాల్ టైల్స్ అవ్వచ్చు, ఎలివేషన్ టైల్స్ అవ్వచ్చు, కిచెన్ టైల్స్ అవ్వచ్చు, ఇలా ప్రతిదీ స్టెప్స్ అవ్వచ్చు, ఇలా అన్ని టైల్స్ కూడా ఒకే షోరూంలో అనేది నాకు ఎక్కడ కూడా దొరకలేదు. కానీ ఈ షోరూంలో అలా కాదండి, మనం ఎలాంటి మోడల్స్ వెతుక్కున్నా కానీ మనకి డిస్ప్లేలో చూపించే ప్రతి మోడల్ కూడా వీళ్ళు స్టాక్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో అందులో అయితే సూపర్ అండి. మీరు ఏ మోడల్ సెలెక్ట్ చేసుకున్నా కానీ ఇక్కడ వీళ్ళు స్టాక్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో వేరే చోట స్టాక్ ఉండట్లేదు, వాళ్ళు డిస్ప్లేలో చూపిస్తున్నారు. మన డిస్ప్లేలో ఓకే నాకు అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత అది కావాలంటే లేదండి స్టాక్ అయిపోయిందని చెప్తున్నారు. మరి ఎప్పుడు వచ్చిందండి అంటే 15 రోజులు పట్టిద్దండి, లేదా 20 రోజులు స్టాక్ రావడం టైం పట్టిద్దని చెప్తున్నారు. సో ఈ ప్రతి చోట కూడా ఇలానే జరిగింది. బట్ ఈ షోరూమ్ మాత్రం ఏది సెలెక్ట్ చేసినా కూడా స్టాక్ అవైలబుల్గా ఉందన్నారు. సో మెటీరియల్ మనం సెలెక్ట్ చేసుకున్నాక 3-4 అవర్స్లోనే వీళ్ళు మనకి మెటీరియల్ అనేది మనం ఎక్కడైతే సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ ఉందో అక్కడికి అనేది వీళ్ళు డెలివరీ అనేది చేస్తున్నారు. సో అందులో కూడా వీళ్ళు సూపర్ అండి. ఒకసారి ఈ షోరూమ్కి మీరు రండి, మీరు వస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో నేను వచ్చి ఇక్కడ మొత్తం తీసుకున్నానండి. ప్రతిది కూడా నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ 69,000 రూపాయల దాకా నేను ఇక్కడ మెటీరియల్ని కొన్నాను మన హౌస్కి సంబంధించి. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా ఇక్కడ మోడల్స్ అనేవి నచ్చుతాయి. ఇంకా ప్రైజెస్ గురించి చూసుకున్నట్టయితే మిగిలిన షాప్స్తో కంపేర్ చేసుకుంటే కొంచెం అటు ఇటుగానే ప్రైస్ ఉంటుందండి, కొంచెం కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది, 1 రూపాయి ఎక్కువగానే ఉంటుంది. Because వీళ్ళు ఇచ్చే ప్రీమియం క్వాలిటీ అలా ఉంటుంది. అదేవిధంగా వచ్చేసరికి షైనింగ్ ఎక్కువ ఉంటాయండి వీటి టైల్స్ వచ్చేసరికి షైనింగ్ ఉంటుంది, ఎక్కువ మెరుస్తూ ఉంటాయి. సో అందువల్ల ఇది ఒక కొంచెం రిచ్ లుక్గానే ఉంటాయి. అదేవిధంగా కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా ఉంటాయి. బట్ వీళ్ళు కొంచెం ఆఫర్ కూడా ఎక్కువ ప్రొవైడ్ చేస్తుంటారు మిగిలిన షాప్తో కంపేర్ చేసుకుంటే. ఇక్కడ వచ్చేసరికి క్వాలిటీ బాగుంటుంది. సో అందులో క్వాలిటీలో రాజీ పడాల్సిన పనే లేదు. లుక్స్ విషయంలో కూడా రాజీ పడాల్సిన పనే లేదండి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి. ఎందుకంటే నేను ఏదైతే రిచ్ లుక్ మా హౌస్ కావాలనుకుని నేను ఈ షోరూమ్కి వచ్చానో, సో అదే లుక్ అనేది నాకు అవుట్పుట్ బాగా వచ్చింది. హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత టైల్స్ వేసిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఎవరన్నా మన హౌస్ చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా ముందుగా టైల్స్ చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. సో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఇలానే అనుకుంటారు కదా, మా హౌస్ బాగుండాలి, వచ్చిన వాళ్ళందరూ మనల్ని మెచ్చుకోవాలి అని అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇది ఉపయోగపడుతుంది అనే ఒక ఇంటెన్షన్తో, అంటే నాకు నచ్చింది కాబట్టి నేను ఇక్కడ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన హౌస్కి సంబంధించిన చాలా రకాలు మనం చేసాము, బట్ దేంట్లో కూడా నేను ప్రమోషన్ చేయలేదు. బట్ ఈ టైల్స్ చేస్తున్నానంటే నిజంగా నాకు నచ్చినాయి కాబట్టి నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. సో మీరు ఖచ్చితంగా ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి. మీరు మిగిలిన షాప్స్తో కూడా కంపేర్ చేసుకోండి. ఒకసారి ఈ షోరూమ్ వచ్చి చూసుకున్న తర్వాత అదేవిధంగా వేరే షాప్స్కి వెళ్ళి కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, ప్రైజెస్ విషయంలో కంపేర్ చేసుకోండి, అది ఇది కంపేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ షోరూమ్ అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. రామదుట్ట టైల్స్ అండి, గోరంట్ల ఓసన మందిరం ఆపోజిట్లో ఈ షోరూమ్ అనేది ఉంటుందండి. సో పైన నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. నెంబర్ కాల్ చేసి మీరు షోరూమ్కి వెళ్తే మంచిది. అదేవిధంగా ఫ్రెండ్స్, వెళ్ళిన తర్వాత మన వీడియో చూపిస్తే వాళ్ళు కొంచెం డిస్కౌంట్ ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు వీడియో ఖచ్చితంగా నచ్చితే మాత్రం లైక్ అనేది కొట్టండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా వీడియోని షేర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా షేర్ అనేది చేయండి. Thank you.